Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. ప్రేమ అనగానే ప్రతి ఒక్కరికి మొదటగా గుర్తొచ్చి ప్రతి ఒక్కరి హృదయాలలో నిలిచిపోయే రూపము రాధాకృష్ణులు. ఈ వీడియో అంతా ప్రేమలేఖ వృత్తాంతాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి. కృష్ణుణ్ణి రాధే కాకుండా ఇంకొకరు అమితంగా ప్రేమించేవారు వారెవరో ఈ వీడియోలో చూడండి.
రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్ముడంటే అత్యధికమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమతో పరమాత్ముడిపై భక్తి ప్రేమ అంతా కూడా ఉంది. లక్ష్మీ సహస్రనామాల్లో చెప్తారు, రుక్మిణియే మొదటి భక్తురాలు అని. లక్ష్మియే మొదటి భక్తురాలు స్వామికి. ఆ లక్ష్మీదేవి యొక్క భక్తి అనంతమైనటువంటిది. ఆ యొక్క భక్తి విశేషాన్ని ప్రేమపూర్వకంగా తన మనస్సు నుండి తెలియజేసినటువంటి విషయాలు ఆ లేఖయే ఈ వృత్తాంతమంతా కూడా. శుకయోగేంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు ఈ యొక్క వివాహ ఘట్టం గురించి వివరిస్తూ ఉన్నాడు. స్వామి, శ్రీకృష్ణుడు ఎందుకోసమని చెప్పి రాక్షస వివాహ పద్ధతిలో వివాహాన్ని చేసుకున్నాడు రుక్మిణీదేవిని, అసలు కారణం ఏమిటి అని వివరించమని కోరుతూ ఉన్నాడు. ఆ విషయాన్నంతా కూడా తెలియజేయమని అడుగుతూ ఉంటే శుకయోగేంద్రుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి వివాహము, ఇటువంటి ఘట్టము ఈ ప్రపంచంలో ఎక్కడా వినబడదు, కనబడదు. భగవంతునిపై ప్రేమ ఎలా ఉన్నదో ఆ ప్రేమ గురించి అంతా కూడా మనస్సులో ఉన్నటువంటి ప్రేమనంతా కూడా వలగబోస్తూ పరమాత్మునిపై ఉన్నటువంటి ఇష్టాన్నంతా కూడా ధారపోసి రచించినటువంటి లేఖ విశేషాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు శుకయోగేంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు. ఇంద్రుణ్ణి జయించి గరుడు అమృతాన్ని పొందినట్లు బల పరాక్రమ సంపన్నుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా సాల్వాది రాజులను జయించినాడు, జరాసంధుణ్ణి, రుక్మిణి జయించి రుక్మిణిని ఎలా వివాహం చేసుకున్నాడయ్యా, ఈ విషయాలన్నీ కూడా తెలియజేయండి మహాత్మా అంటే తెలియజేస్తున్నారు శుకయోగీంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు. శ్రీకృష్ణుని కథలు అత్యంత మాధుర్యమైనటువంటివి. ఇవి హృదయంలో ఎప్పుడూ కూడా ఒక మాధుర్యాన్ని నింపుతూ ఉంటాయి. ఆ మాధుర్యము ద్వారా మన మనస్సంతా కూడా ఆనందభరితం అవుతూ ఉంటుంది. పవిత్రమైనటువంటి కథలవన్నీ కూడా, ఆ పవిత్రములలోకెల్లా పవిత్రమైనటువంటి విషయాలన్నీ కూడా శుకయోగేంద్ర మీరు తెలియజేస్తూ ఉన్నారు కదా, ఆ వివాహ ఘట్టాన్ని తెలియజేయమంటూ ఉంటే, రాజా, విదర్భ దేశానికి అధిపతి అయినటువంటి వాడు భీష్మక మహారాజు. భీష్మక మహారాజుకు ఐదుగురు పుత్రులు ఉన్నారు. ఒక పుత్రిక ఉన్నది. రుక్మకుడు, రుక్మి, రుక్మబాహు అని ఈ ఐదుగురు పుత్రుల పేర్లు కూడా. అమ్మాయి పేరు ఏమిటండి? రుక్మిణి. సౌందర్యవతి. తనతో పాటు అందరితో అందరూ కూడా ఆనందంగా ఉండాలి అని కోరుకునేటటువంటి స్వభావురాలు. ఎంత అందంగా ఉంటుందో తెలుసునా? అందాన్ని వర్ణించినాడండి, ఎంత గొప్పగా వర్ణించినాడో తెలుసునా? తను నవ్వుతూ ఉంటే అన్నీ కూడా ఎర్రగా అయిపోతాయట. తన యొక్క కనులన్నీ కూడా కమలాలలాగా ఉంటాయట.
తను నడుస్తూ ఉంటే హంస నడిచినట్టుగా ఉంటుంది. ఎంత అందంగా వర్ణించినారు. ఒక బంగారు వస్త్రాన్ని కట్టుకొని, ఒక బంగారు రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని కట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి. మరి వారు అనుకుంటూ ఉన్నారు కానీ నిజానికి కూడా ఆమె లక్ష్మీదేవియే కదా. వర్ణంలో ఉంటుంది, ధరించి ఉంటుంది, బంగారు నగలను వేసుకుని ఉంటుంది, చక్క చక్క మెరిచిపోతూ ఉంటుంది. అసలు స్త్రీ అంటే ఎలా ఉండాలంటే లక్ష్మీదేవియే ఉదాహరణ అని చెప్తారు. అచ్చంగా ఎవరిలా ఉన్నావంటే ఏమని చెప్తారు? లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అని చెప్తారు. మరి లక్ష్మీదేవిలా ఉన్నావంటే ఏ లక్షణాలు ఉండాలండి? చేతులకు నిండుగా గాజులను వేసుకుంటుంది, కాళ్లకు పట్టీలను పెట్టుకుంటుంది. ఆ పట్టీలు పెట్టుకొని ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటే, ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటే కళ అనేటటువంటిది పెరిగిపోతుంది. భీష్మకుడు దాన్ని వస్తూ ఆనందిస్తూ ఉండేవాడు. అలా చకచకా నడుచుకుంటూ వెళుతుంటే గల్ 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 అని చప్పుడు వస్తూ ఉంటే నా పుత్రిక వెళుతూ ఉన్నదని ఆనందపడిపోతూ ఉండేవాడు. తన స్నేహితురాళ్లతో చిన్న చిన్న బొమ్మలను పెట్టుకుని ఆ బొమ్మల పెళ్లిళ్ళన్నీ కూడా చేస్తూ ఉండేది. ఆ బొమ్మల పెళ్లిళ్లలో ఇది కృష్ణుడు, ఇది నేను అని అంటూ ఆ బొమ్మల పెళ్లిళ్ళలో కూడా కృష్ణుణ్ణే చూస్తూ ఉండేది, ఆ కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉండేది. స్నేహితురాళ్లతో చెప్తూ ఉండేది, మా తండ్రి గారి దగ్గరికి వచ్చినటువంటి వారందరూ కూడా కృష్ణుని యొక్క విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. కృష్ణుడట బల పరాక్రమవంతుడట, విద్యా సంపన్నుడట. అంతేకాదు తన యొక్క చిన్నతనంలోనే పూతన అనేటటువంటి రాక్షసిని సంహరించాడట. శకటాన్ని తన్నితే అది ఎక్కడో పడిపోయిందట. శకటం అంటే ఎడ్ల బండి, దానిని తన్నితే ఎక్కడో పడిపోయిందట తెలుసునా అని స్నేహితురాళ్లకు చెప్తూ ఉన్నది రుక్మిణీదేవి. తన యొక్క కృష్ణుని యొక్క గొప్పతనాన్ని, ఆ కృష్ణుని యొక్క గొప్పతనాన్ని చెబుతూ మురిసిపోతూ ఉంటుందండి. అలా మురిసిపోతూ ఆ కృష్ణ పరమాత్మని యొక్క ధ్యాసలోనే ఉంటుంది మేము ఎప్పుడూ కూడా. అన్నీ కూడా వింటూ ఉంటే భీష్మకునికి కూడా తెలుసు, భీష్మక మహారాజు కూడా కృష్ణుడంటే రుక్మిణీదేవికి ఇష్టమనే విషయం తెలుసు. తన మనస్సులో అనుకున్నాడు, ఏమని అనుకున్నాడు? కృష్ణునికి రుక్మిణీదేవిని ఇచ్చి వివాహం చేద్దాము అనుకున్నాడు. కానీ ఒక సంఘటన వలన శ్రీకృష్ణ పరమాత్ముడు జరాసంధుడు అనేటటువంటి వాడిని ఓడించాడండి యుద్ధంలో. అయితే ఈ జరాసంధునికి స్నేహితులు ఎవరెవరు? రుక్మిణీదేవి యొక్క సోదరుడైనటువంటి రుక్మి, శిశుపాలుడు, వీళ్ళందరూ కూడా. ఇక శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేయాలి, కృష్ణుడికి ఎట్టి పరిస్థితిలో రుక్మిణీదేవిని ఇవ్వకూడదు అని నిశ్చయించుకున్నాడు రుక్మి అనేటటువంటి తన సోదరుడు. నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకుని ఎలాగైనా సరే శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేస్తా అన్నాడు. తండ్రి గారు చెప్పినా వినలేదు, శిశుపాలుడికి ఒప్పిస్తూ ఉన్నాడు. అదేమో కృష్ణునిపై ప్రేమను పెంచుకొని ఉన్నది. కానీ వీళ్ళందరూ కూడా ఏమని అనుకుంటూ ఉన్నారు? ఆ శిశుపాలుని ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటూ ఉన్నారు. మనస్సులో కలత ఏర్పడుతూ ఉన్నది. ఏమీ తినడం లేదు, ఆహారం తినడం లేదు, మనస్సంతా కూడా కృష్ణునిపై లగ్నం చేస్తూ ఉన్నది, కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉన్నది. దాన్ని విన్నటువంటిది శిశుపాలుని వివాహం చేస్తారట. ఆ శిశుపాలుడేమో దుర్మార్గుడు, వాణ్ణి నేను వివాహం చేసుకోను గాక చేసుకోను.
ఆయన లగ్నం చేసుకోను నేను, ఎవరైనా పట్టు చీర పట్టుకొని వస్తే నాకేం వద్దంటూ ఉన్నది, అక్కడ పడవేస్తూ ఉన్నది. బంధుమిత్రులందరూ కూడా వస్తూ ఉన్నారు, వివాహం నిశ్చయం అవుతున్నారు. శ్రీకృష్ణుడు కూడా తన వద్దకు వచ్చేటటువంటి మహాత్ముల వలన రుక్మిణీదేవి యొక్క విషయాలన్నీ కూడా విన్నాడు. గుణ సంపన్నురాలు. ఇక్కడ మరి కృష్ణుని ఎలా ఎంచుకున్నదండి? నిన్న మనం మాట్లాడుకున్నాం, ప్రేమించడం అంటే ఈ కాలంలో ఎలా ప్రేమిస్తారు అనే విషయాన్ని. ఎలా ప్రేమిస్తారు? బండి పట్టుకొని ఒక్కసారి గిర్రం తిరగగానే ఆహా ఆ ప్రేమలో పడిపోవడమే. వారి ముఖమంతా కూడా చూడరు, ఆ బండి చూస్తారు. వాడేమో సవ్యమైన వస్త్రాలు వేసుకుంటాడంట, వాడు చిరిగిన వస్త్రాలు వేసుకుంటాడు, చినిగిన వస్త్రాలు కట్టుకుంటాడు. టాన్ జీన్స్ అంటారు దాన్ని, అది వేరే విషయం. ఆ టాన్ జీన్స్ వేసుకొని తిరుగుతాడు. అడ్డమైనటువంటి తిరుగుళ్ళన్నీ కూడా తిరుగుతూ ఉంటాడు వాడు. అలా తిరిగేటటువంటి వాడిని వరిస్తూ ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. కానీ కృష్ణుని ఎందుకని వరించింది రుక్మిణీదేవి? విద్యా సంపన్న, విద్యలో వచ్చినటువంటి వాడు. ఏమని చెప్పింది మిత్రులకు? పూతన అనేటటువంటి రాక్షసిని సంహరించాడు. శౌర్యం ఉన్నటువంటి వాడు, విద్య ఉన్నది, శౌర్యం ఉన్నది. ఆ తర్వాత తన యొక్క వంశీయులందరూ కూడా, తన వంశస్థులందరూ కూడా ఉన్నతంగా ఉన్నారు. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి కదా వివాహం చేసుకోవాలంటే. మరి శిశుపాలుడు వాణ్ణి చంపాడు, వీణ్ణి చంపాడు. రుక్మి చెప్తూ ఉన్నాడు ఏమని? నా శిశుపాలుడు గొప్పవాడు, వాడు వీడిని చంపాడు, వాణ్ణి చంపాడు, ఎవరి దగ్గరైనా ఏదైనా వస్తువు ఉంటే దాన్ని లాక్కునే ప్రయత్నం చేస్తాడు, కృష్ణుడిని నింద చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు నింద చేశాడు శిశుపాలుడు? ఒకసారి ఆ 101సారికి హరి అన్నాడు. ఆ విషయాన్ని కూడా చెప్తూ ఉన్నాడు రుక్మి. ఇదేమి కూడా నచ్చడం లేదు. లాక్కునేటటువంటి వాడు ఔదార్యం, ఔదార్యం కావాలి కదా. ఎవరు వచ్చినా కానీ ఆదరించేటటువంటి గుణం కలిగినటువంటి వాడిని మాత్రమే ఎంచుకోవాలి. ఎన్ని చెప్పినాడు ఇక్కడ? విద్య చెప్పినాడు, శౌర్యం ఉండాలి ఆ అబ్బాయికి, ఎంచుకునేటటువంటి అబ్బాయికి శౌర్యం ఉండాలి, గుణం ఉండాలి, లక్షణం ఉండాలి. ఆ గుణ లక్షణాలతో పాటు ఆయన ఎలా ఉండాలి? ఆజానుబాహుడై ఉండాలి, అందంగా ఉండాలి. ఆ అందంగా ఉన్నటువంటి వాడిని వరించాలి. ఇన్ని లక్షణాలు కావాలి ఒక పిల్లని లగ్నం చేసుకోవాలంటే. వారి ఇంటి వాళ్ళందరూ కూడా ఉన్నతంగా ఉండాలి. ఇన్ని లక్షణాలను చూసుకొని తగినటువంటి వరుణ్ణి వివాహం చేసుకోవాలి. ఇది ఏం చేసింది? ఇవన్నీ కూడా చూసింది. ఇవన్నీ చూసి తనని ఇష్టపడ్డది. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా, అబ్బాయిలకు కూడా అమ్మాయి ఎలా ఉండాలి అనేటటువంటి విచారం ఉంటుంది కదా. అమ్మాయి ఎలా ఉండాలంటే అమ్మాయి తనకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తే ఏ పురుషుడు కూడా తను మెచ్చేట. వచ్చినటువంటి వారందరూ కూడా కృష్ణుడికి తెలియజేస్తూ ఉన్నారు, ఒక మంచి అమ్మాయి ఉన్నది, ఆమె తల్లిదండ్రి మాట వింటూ ఉంటుంది, తల్లిదండ్రి మాట వింటూ ఉంటుంది, ఎప్పుడూ కూడా చక్కగా అమ్మవారిలాగా అలంకరించుకొని తిరుగుతూ ఉంటుంది ఇంట్లో. దాన్ని చూసి భీష్మకుడు కూడా మురిసిపోతూ ఉంటాడు. అంతేకాక మితభాషిణి, తక్కువ మాట్లాడుతూ ఉంటుంది. అలా తక్కువ మాట్లాడుతూ ఉంటుంది, ఎక్కువగా అందరినీ ఆదరిస్తూ ఉంటుంది. వచ్చినటువంటి వారందరికీ కూడా అన్నాన్ని పెడుతూ ఉంటుంది, వచ్చినటువంటి వారి బాగోగులు అడుగుతూ ఉంటుంది. ఇవన్నీ లక్షణాలు.
విద్య వచ్చు, సంగీతము వచ్చు, నాట్యము వచ్చు, ఇది రాదు అన్నటువంటి విషయం లేదు అని చెప్తూ ఉంటే కృష్ణుడు కూడా తగినటువంటి వధువయ్యానికి అని చెప్తే ఆయన కూడా అప్పుడే ప్రేమలో పడిపోయినాడు. ఇరువురి మనస్సులు కలిసినాయి, కానీ ఒకరిని ఒకరు చూసుకోలేదండి.
మిగతా పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you everyone.